హలో అండి, అందరికీ కూడా యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను మీతో మాట్లాడబోయే అంశం, క్రైస్తవులు యెహోవా దేవుణ్ణి మాత్రమే ఎందుకు దేవునిగా ఆరాధిస్తారు? క్రైస్తవులు బైబిల్ దేవుణ్ణి మాత్రమే నిజమైన దేవునిగా, ఆయన మాత్రమే ఎందుకు ఆరాధిస్తారు? మిగతా మతస్థుల్లాగా ఆయన్ని చెట్టులోను పుట్టలోను ఈ విధముగా ఎందుకు చూడరు? ఓకే, బైబిల్ చెప్పేది ఏంటి అంటే, నిర్గమకాండంలో స్పష్టంగా దేవుడు చెప్తాడు, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు అని చెప్పి. ఆకాశమందు కానీ, నీళ్లలో కానీ, భూమి మీద కానీ ఎక్కడా కూడా మీరు విగ్రహాన్ని చేసుకొనకూడదు, నేను మాత్రమే దేవుణ్ణి, నన్ను మాత్రమే మీరు ఆరాధించాలని చెప్పేసి ఆయన స్పష్టంగా చెప్పాడు. కాబట్టి ఆయనను మాత్రమే మనం దేవునిగా ఆరాధిస్తాం. అది సింపుల్ ఆన్సర్. రెండోది ఏంటంటే, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను నిర్మించెను. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఆది కాండం 1వ అధ్యాయం 1వ వచనం. అంటే ఏంటి అర్థం? దేవుడు ఈ సమస్త సృష్టికి ఆవల ఉన్నవాడు. God is beyond from this universe. God is not the part of this universe. ఆయన ఈ సమస్త సృష్టికి అతీతముగా ఉన్నటువంటి దేవుడు కాబట్టి, ఆయన ఈ సృష్టిలో ఒక భాగము కాదు కాబట్టి మనం దేవుణ్ణి ఈ సృష్టిలో వెతకము, ఈ సృష్టిలో దేవుణ్ణి మనం చూసుకోము. ఇతర మతస్థులు చూసుకున్నట్టు ఇందులోనూ ఉన్నాడు, అందులోనూ ఉన్నాడు, అలా ఉంటాడు, ఎలా ఉంటాడు అని చెప్పేసి దేవుణ్ణి మనం చూసుకోము. ఆయన్ని ఆయనగా మాత్రమే చూస్తాము, ఆరాధిస్తాము. ఎప్పుడైతే దేవుడు ఈ సృష్టిలో ఒక భాగము అని నమ్మటం జరుగుతుందో అప్పుడు దేవుణ్ణి దేవునిగా మనం చూడలేం. ఎప్పుడైతే దేవుడు ఈ సమస్త సృష్టికి అతీతుడు అని మనం నమ్ముతామో అప్పుడు ఆయన్ని దేవునిగా చూస్తాం. మీకు అర్థమైందా పాయింట్? అదే బైబిల్ విశ్వాసం. బైబిల్ చెప్పే థియాలజీ ఏంటి అంటే, God is not the part of this universe, but God is beyond from the universe. అంటే దేవుడు ఈ సమస్త సృష్టికి ఆవల ఉన్నవాడు కాబట్టి ఆయన ఈ సృష్టిని చేశాడు. సృష్టి వేరు, దేవుడు వేరు.
ఈ అవగాహన ఈజిప్ట్ ప్రజల్లో లేదు పాపం. ఈ అవగాహన సుమేరియన్ నాగరికతల్లో లేదు. ఈ అవగాహన గ్రీకు, రోమన్, పర్షియన్ లాంటి ప్రజలకు లేదు. అందుకనే దేవుణ్ణి ట్రాన్సెండెంట్ గాడ్గా చూడకుండా ఆయన ఈ సృష్టిలో ఒక భాగము అని చెప్పేసి వాళ్ళు నమ్ముతారు. కాబట్టి ఈ సమస్త సృష్టిలో దేవుడు అందులో ఉన్నాడు, ఎందులో ఉన్నాడు, ఎక్కడున్నాడు, అక్కడున్నాడు అని చెప్పేసి వాళ్ళు నమ్మి ప్రతి దానికి మొక్కుతూ ఉంటారు. మన యొక్క విశ్వాసం ఏంటంటే దేవుడు సర్వవ్యాపి, సర్వాంతర్యామి కాదు. సో మనం నమ్మే దేవుడు సంపూర్ణుడు, ఆయన మాత్రమే దైవ లక్షణాలు కలిగినటువంటి దేవుడు. కాబట్టి ఆయన మాత్రమే సపరేట్గా మనం ఆరాధిస్తాం తప్ప ఈ సృష్టిలో దేంట్లోనూ కూడా దేవుని చూసుకు మనం ఆరాధించం, అంత అవసరం లేదు మనకి. అదొకటి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయన సంపూర్ణమైనటువంటి దైవ లక్షణాలు కలిగిన వాడు కాకపోతే ఆ లక్షణాలు వేరే వాడిలో ఉన్నాయి కాబట్టి వాడిని కూడా మనం దేవునిగా ఆరాధించాల్సిన కర్మ మనకు ఏర్పడుతుంది. కానీ అలాంటి అవసరం, కర్మ మనకు లేదు. ఆయనలో ఉన్నటువంటి దైవ లక్షణాలు, ఆయనలో ఉన్నటువంటి దైవత్వము, ఆయనలో ఉన్నటువంటి మహిమాన్వితమైనటువంటి లక్షణాలన్నీ కూడా ఆయనలో మాత్రమే ఉన్నాయి కాబట్టి ఆయన్ని మాత్రమే మనం చాలిన దేవునిగా ఆరాధిస్తున్నాం. కానీ ఇతర మతస్థులు దేవునికి సంబంధించినటువంటి సరైన అవగాహన లేక ఆయన అంటే ఏంటో, ఆయనకు ఉన్నటువంటి దైవ లక్షణాలు ఏంటో తెలియక పాపం ఎక్కడ పడితే అక్కడ ఆరాధిస్తారు, ఎవరిని పడితే అక్కడ పూజిస్తారు, ఎక్కడ పడితే అక్కడ ఆయన్ని కొలుస్తారు, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ ఇన్ the sense దేంట్లోనైనా వాళ్ళు చూసేసుకుంటారు, ఇది దేవుడే అది దేవుడే అని చెప్పేసి. అలా ఈజిప్ట్లో చాలా మంది మనకు కనిపిస్తారు, గ్రీకు నాగరికతలో కనిపిస్తారు, రోమన్ నాగరికతలో కనిపిస్తారు. సగమేమో పక్షి, సగమేమో ఇంకొక అవతారం, సగమేమో జంతువు, ఇంకొకటేమో మనిషి. ఈ విధముగా దేవుణ్ణి వాళ్ళు పక్షుల్లో చూసుకున్నారు, జంతువుల్లో చూసుకున్నారు, కీటకాల్లో చూసుకున్నారు, నీటిలో చూసుకున్నారు. ఇలాగ ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి దాంట్లోనూ కూడా దేవుణ్ణి చూసి ఆనందించారు, దేవుణ్ణి చూసి మొక్కారు, దేవుణ్ణి చూసి ఆరాధించారు. But we people are not like that. Bible దేవుడు సంపూర్ణమైనటువంటి దేవుడు, ఈ సమస్త సృష్టికి ఆవల ఉన్నటువంటి దేవుడు. కాబట్టి ఈ సృష్టిలో ఆయన ఇందులో ఉన్నాడు, అందులో ఉన్నాడు అని చెప్పేసి మనం చూసి ఈ సృష్టికి మొక్కాల్సినటువంటి అవసరం మనకు లేదు. కారణం ఏంటంటే దేవుడు ఈ సమస్త సృష్టికి అతీతుడు. అందుకని కేవలం ఆయన మాత్రమే సంపూర్ణమైనటువంటి దేవుడు కాబట్టి ఆయన్ని ఆయనగా ఆరాధిస్తూ ఆయనకి మనం మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపిస్తాం. అందుకని ఆయన దేవునిగా సంపూర్ణమైనటువంటి దైవత్వ లక్షణాలు అన్నీ కూడా ఆయనలో స్పష్టముగా నిబిడీకృతమై ఉన్నాయి, సంపూర్ణముగా ఆయనలో ఉన్నాయి అని చెప్పేసి బైబిల్ చెప్తుంది. కాబట్టి ఆయన్ను మాత్రమే, యెహోవా దేవుని మాత్రమే మనం మొరుక్కుతాము, ఆయనకు మాత్రమే మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపిస్తాం.